లక్ష్మీ పూజాం
శ్రీమహాలక్ష్మీ పూజాం
ఆచార్యముఖేన
ఆచార్యముఖేన కరిష్యామహే.
కరిష్యామహే.
కరిష్యమాణస్య కర్మణః నిర్విఘ్నేన పరిసమావాప్యర్థం మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యాన శృణ్వన్నోతిభిः సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. అస్మిన్ హరిద్రాబింబే సుముఖం మహాగణాధిపతిం ధ్యాయామి ఆవాహయామి. అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహినో ఓధేః భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే మృదా ఆనస్వస్తి. అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణానేవ యథా స్థానముపహ్వయతే. స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజా అవసానకం తావత్వం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. శ్రీమహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ. ఏకథైవ యజమాన ఆజుస్తేజో దధాతి. మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూరనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. నమో పుష్పాక్షతాన్ సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఛత్రచామరాది సమస్తోపచార పూజా సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాన్యాతి సత్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ ధ్యానం. సహస్రదళ పద్మస్థాం పద్మనాభప్రియాం సతీం పద్మాలయాం పద్మవక్త్రాం పద్మపత్రాభలోచనాం పద్మపుష్పప్రియాం పద్మ పుష్టతల్పాధిశాలినీం.
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం.
శ్రీమహాలక్ష్మీదేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సజామి. ఓం రమాయై నమః. కర్ణౌ పూజయామి. ఓం కమలాలయాయై నమః. శిరః పూజయామి. శ్రీహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం
నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
శ్రీమహాలక్ష్మీదేవత.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ.
ఈ వేద వాంగ్మయంలో ఈ శ్రీ సూక్తం ద్వారా మనకి అనేక ప్రార్థనలు, మానసిక వికాసము, భౌతిక ప్రపంచ వికాసం, ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ కూడా ఈ షోడశోపచారంలో వీరు మంత్రాలన్నీ పఠిస్తూ వృద్ధ స్పష్టాక్షరో మంత్ర అని మీరు విష్ణు సహస్రనామం చెప్పారు. అట్లా స్పష్టాక్షరంతో మంత్రాల్ని ఇక్కడ చదవటం చాలా మంచిగా ఉన్నది.
ఈరోజు ముఖ్యంగా ఇప్పుడు చేయబోతున్న కార్యక్రమం దీపోత్సవం. ఈ దీపోత్సవం అక్కడక్కడ చేస్తున్నారు. ఇప్పుడు చెప్పారు పద్యం చదువుతూ ఈ దీపం అన్ని చోట్ల వెలిగిస్తారనే విషయం కూడా చెప్పటం జరిగింది. అంటే ముందు ఇంటికి ముందు కానీ వెనకాల కానీ తోటలో కానీ అని కూడా ఈ దీపం వెలిగిస్తారు. స్మరణాద్ అరుణాచలం అనే ఆ అరుణాచలంలో కూడా ముఖ్యంగా పంచభూత స్థలంలో అక్కడ కూడా వెలిగిస్తున్నారు. ఆ దీపం వెలిగించటం అనేది మన ఇంటింటికి ఉండే ఉండవలసిన పద్ధతి. ప్రతినిత్యం సంధ్యా సమయంలో సంధ్యావందనం అనేది ఈ ప్రోగ్రాం. అంటే నిత్యం సంధ్యావందనం లాగా ఈరోజు కోటి కన్నా ఎక్కువ మంది, నాలుగు కోటి ఇలాంటి జనాభా ఈ సంధ్యావందనం చేయిస్తున్న ఈ ప్రోగ్రాం ఇది, కార్యక్రమం ఇది. ఈ సంధ్యా సమయంలో భగవంతుణ్ణి మనం పూజించాలి. దానికి దుర్గా లక్ష్మీ సరస్వతి అమ్మవారిని, త్రిశక్తుల్ని పూజించే ఈ దీప ఆరాధనం, దీపానికి ఆరాధనం, దీపము చేత ఆరాధన. పురాణాల్లో కూడా ఈ దీప మాహాత్మ్యం చెప్పబడినది. దీపం ఏ పాత్రతో దీపం చేయాలి? చెక్కతో చేయవచ్చా, వెండితో చేయవచ్చా, బంగారుతో చేయవచ్చా? ఆ దీప ద్రవ్యం అది మూలిక తైలమా, లేదు నూనె తైలమా, లేదు నెయ్యి, ఆవు నెయ్యి దీపం వెలిగించటమా, వత్తులు ఏ ద్రవ్యంతో ఉండాలి? ఆ కాలంలో ఇలుపై అనే ఒక చెట్టు అరవంలో చెప్తారు, ఇక్కడ ఏమని చెప్తారు. మొత్తానికి ఆ దీంట్లో ఆ చెట్టు నది ఒడ్డున పెంచుతారు. ఆ విత్తనాల్లో నూనె ఉంటుంది. ఆ దీపం కోసం ఆ ధర్మం ఆ కాలంలో పెట్టారు. పద్మపురాణం ఇలాంటి కొన్ని పురాణాల్లో ఈ దీప ప్రాశస్త్యం అనేది చెప్పబడినది. ఈ కార్తీక మాసంలో మహావిష్ణువుకి ఇలాంటి దీపోత్సవం చేయటం గొప్ప గొప్పగా చెప్పబడినది.